హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే ఒక స్టిచ్చింగ్ ఐడియాతో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. సో ఇలా నైటీస్ మనకి అక్కడక్కడ కలర్ షేడ్ అవుతూ ఉంటాయండి. అది క్లాత్ ఫాల్ట్ అవ్వచ్చు, మనం ఆరేసేటప్పుడు తిరగలు ఆరేస్తూ ఉండొచ్చు. సో ఏదైనా సరే ఇలా కలర్ షేడ్ అయినప్పుడు మనం దీన్ని టాప్ లాగా స్టిచ్ చేసుకొని వాడుకోవచ్చండి. సో నైటీ చూస్తున్నారు కదా, ఇది కింద సైడ్ కన్నా పై పార్ట్ ఎందుకో కానీ కలర్ అయితే డల్ అయిపోయిందండి. మీకు క్లియర్గా తెలుస్తుంది, చూస్తున్నారు కదా ఫోల్డ్ వేసినప్పుడు. సో ఇదైతే నేను టాప్ లాగా అయితే ఇలా స్టిచ్ చేసుకున్నానండి. అలా కలర్ పోయినప్పుడు వేసుకున్నా మనం ఏదో పాత నైటీ వేసుకున్నట్లు ఉంటుంది. అలాగే మార్నింగ్ టైంలో వేసుకోవాలన్నా మనకి అన్కంఫర్ట్గా ఉంటుందండి. సో ఇలా టాప్లా స్టిచ్ చేస్తే మార్నింగ్ టైంలో కూడా వేసుకోవచ్చు. సో ఇందుకోసం నేను ముందుగా అయితే ఇలా టాప్ని అయితే తిరగలు తీసేసుకున్నానండి. ఇలా తిరగలు తీసుకున్న తర్వాత మీ టాప్ ఎంతవరకు లెంత్ పెట్టాలనుకుంటున్నారో అంతవరకు మార్క్ చేసుకొని, లేదంటే పైన క్లాత్ ఎంతవరకు అయితే కలర్ షేడ్ అయిందో అంతవరకు కట్ చేసేసుకోండి. నేనైతే ఇలా తిరగలు తీసి టాప్ లెంత్ చూసి అయితే కట్ చేసుకుంటున్నాను. సో మీకు ఇక్కడ స్కేల్ అలవాటు ఉంటే స్కేల్ యూజ్ చేస్తూ గీతలు అయితే గీసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్క్ చేసుకున్న దగ్గర అయితే కటింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ క్లాత్ని మధ్యలో జాయింట్లు అయితే వస్తాయి కదండి, అంటే సైడ్స్ టూ సైడ్స్ జాయింట్స్ వస్తాయి. ఈ జాయింట్లు అయితే కట్ చేసుకోండి. మీకు ఇంకా నీట్గా కావాలనుకుంటే ఈ పీసెస్ని ఐరన్ చేసుకోండి. నేనైతే ఐరన్ ఏం చేయట్లేదు, అంటే ఇది కాటన్ క్లాతే కాబట్టి నేనైతే ఐరన్ కూడా చేయడం లేదండి. సో ఇలా అటు సైడు ఇటు సైడు రెండు సైడ్లు కూడా జాయింట్లు అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ క్లాత్ని నీట్గా అయితే అనుకోవాలండి. ఇలా రీయూజ్ చేయడం వల్ల ఏంటి అంటే నైటీ అలా మనం వేసుకున్నా కూడా పాత నైటీ వేసుకున్నట్లే మన ఫీలింగ్ ఉంటుందండి. సో కలర్ షేడ్ అవుతుంది. మనం ఈ నైటీ వేసుకున్నప్పుడు ఎవరైనా వచ్చినా కూడా మనం కంఫర్టబుల్గా వాళ్ళతో ఫీల్ అవ్వలేము. అంటే ఏదో పాత నైటీ వేసుకున్నట్లు అనిపిస్తూ ఉంటుంది కాబట్టి సో మనకు కూడా కంఫర్ట్గా అనిపించదండి. ఇప్పుడైతే ఈ కట్ చేసుకున్న పీసెస్ని నీట్గా అయితే వేటి వాటికి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇలా సపరేట్ సపరేట్గా ఫోల్డ్ వేసుకొని టాప్ లెంత్ ఒకసారి చూసుకోవాలండి. అలాగే సంక డౌను, చెస్ట్ లైను, ఇంకా నడుం కొలత దగ్గర ఇంకా స్కర్ట్ మీరు ఎంతవరకు పెట్టుకోవాలనుకుంటున్నారో అంతవరకు కూడా ఇలా మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు మీరు స్కర్ట్ చుట్టుకొలత అంటే మీ స్కర్ట్ ఎంతవరకు పెట్టుకోవాలి అనుకుంటున్నారో అక్కడ మీ మెజర్మెంట్ ఒక 40 వచ్చిందనుకోండి. సో ఒక బై 4 చేసుకొని అంటే 10, ఎందుకంటే మనం 4 మడతలు వేసుకున్నాం కాబట్టి బై 4 వేసుకొని ఇలా మీ మెజర్మెంట్స్ని బట్టి ఇలా లైన్స్ అయితే మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న తర్వాత అది ఇలా లైన్స్ అయితే గీసుకోండి. ఇప్పుడు మనకి మెజర్మెంట్స్తో టాప్ అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు మీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను కాబట్టి మీ మెజర్మెంట్స్కి ఒక 3 ఇంచెస్ యాడ్ చేసి మార్కింగ్ అయితే చేసుకోండి. ఎందుకంటే క్లాత్ ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి మీరు ఎక్స్ట్రా 3 ఇంచెస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి, లేకపోతే మీరు వేసుకోవడానికి టైట్గా ఉంటుంది. సో ఇప్పుడు నేనైతే బోట్ నెక్ లాగా అంటే ఫుల్ షోల్డర్ కటింగ్ అయితే తీసుకున్నానండి. సో ఇలా మొత్తం మార్కింగ్ చేసుకున్న తర్వాత గీతలు అయితే గీసేసుకోవాలండి. నేనైతే క్రాస్ అయితే పెట్టుకున్నానండి, స్ట్రైట్ కట్స్ పెట్టుకోలేదు. సో అందుకనే ఇలా క్రాస్ తీస్తున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకైతే మెసేజ్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. మీకు ఏదైనా సరే డ్రెస్ కటింగ్ కావాలి అన్నా సరే నాకు మెసేజ్ చేయండి, అంటే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, సో ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో మార్కింగ్ చేసుకున్నట్లయితే ఎక్స్ట్రా ఒక 2 ఇంచెస్ ఉంచుకొని కట్ చేసుకోవాలండి. ఈ పైన మనం సంక రౌండ్ కాడ కట్ చేసుకునేటప్పుడు మాత్రం ఎక్స్ట్రా మనం హాఫ్ ఇంచ్ వరకు వేస్తాం కాబట్టి హాఫ్ ఇంచ్ వరకే ఎక్స్ట్రా కట్ చేసుకోండి. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలా చిన్న కటింగ్ చేసుకోవడం వల్ల హ్యాండ్ అది జాయింట్ వేసేటప్పుడు మనకి ఆ కటింగ్ అనేది యూజ్ అవుతుందండి. సో ఇదైతే నా ఫస్ట్ వీడియో కాబట్టి మార్కర్ అనేది మీకు ఎంత ఎక్కడ గీసాను అనేది మీకు కనిపించట్లేదు. సో నెక్స్ట్ వీడియోలో అయితే నేను అది కరెక్ట్ చేసుకుంటానండి. సో ఇది ఫ్రంట్ ఫీడింగ్ టాప్ కాబట్టి నేను ఫీడింగ్ టాప్ కోసం ఇలా అయితే కటింగ్ అయితే చేసుకున్నానండి. మన నడుం దగ్గర ఇలా కటింగ్ వేసేసుకుంటే జిప్స్ వేసుకొని కింద పార్టుని జాయింట్ చేసుకోవచ్చండి.
సో మనం కట్స్ ఎక్కడ వరకు పెట్టుకున్నామో ఇలా మార్కింగ్ చేసుకుంటా అండి. ఇలా కట్ చేసుకుంటే మనం స్టిచ్ చేసేటప్పుడు టేప్ పెట్టి కొలవాల్సిన అవసరం అయితే ఉండదండి. ఇంకా ఫ్రంట్ పార్ట్కి ఇలా ఒక హాఫ్ ఇంచ్ నుంచి 1 ఇంచ్ వరకు కూడా, అంటే ఎగ్జాక్ట్గా ఒక 0.75 1 ఇంచ్ లోపు అండి. ఇలా డొప్ప అయితే క్రాస్ తీసుకోవాలండి. ఇలా క్రాస్ తీసుకున్న తర్వాత నేను షోల్డర్ అయితే 3 ఇంచెస్ తీసుకున్నానండి. అంటే మనం బయట సైడ్ నుంచి కూడా, ఇది బోట్ నెక్ కాబట్టి బయట సైడ్ నుంచి తీసుకుంటే మనకి నెక్ కరెక్ట్గా అయితే వస్తుందండి. సో ఇది బోట్ నెక్ కాబట్టి ఫ్రంట్ నెక్ 5 అయితే తీసుకున్నాను. ఇప్పుడు అలాగే నెక్ లోపలికండి 2 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుందండి. ఇలా 2 ఇంచెస్ నుంచి కూడా ఇలా క్రాస్ తీసుకొని మీరు ఏ నెక్ అయితే పెట్టుకోవాలి అనుకుంటున్నారో ఆ నెక్ మోడల్ అయితే డ్రా చేసుకోండి. నెక్స్ అనేవి కట్ చేసేటప్పుడు చూసి కట్ చేసుకోండి. మీకు కొంచెం కన్ఫ్యూజ్ అయితే మాత్రం తీసి front neck back neck separate సపరేట్గా కట్ చేసుకోండి. సో ఫ్రంట్ నెక్ 5 తీసుకున్నానండి నేను. అలాగే బ్యాక్ నెక్ అయితే క్లోజ్ నెక్ అంటే 3 ఇంచెస్ వరకే తీసుకున్నానండి. ఇది నైట్ టాపే కాబట్టి 3 ఇంచెస్ క్లోజ్గా పైకి పెట్టేసుకున్నానండి. సో ఇది కూడా మనం బయట సైడ్ నుంచి కూడా 3 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుందండి. మీకు ఇంకా క్లోజ్గా అంటే నెక్ క్లోజ్ నెక్ కావాలి అనుకుంటే మీరు 3.5 ఇంచెస్ తీసుకుంటే నెక్ క్లోజ్గా అంటే దగ్గరికి వచ్చేస్తుందండి. మన నెక్ అయినా సరే ఏదైనా సరే కటింగు డ్రెస్కి డ్రెస్కి కటింగ్ తేడా ఉంటుందండి. అలాగే కటింగ్ చేసే విధానం మనిషికి మనిషికి కూడా చాలా తేడా ఉంటుంది. సో నేనైతే ఇలా కట్ చేస్తానండి. నేను కటింగ్ అయితే పర్టికులర్గా ఒక దగ్గర నేర్చుకోలేదండి, అందుకే నా కటింగ్ అయితే కొంచెం తేడాగానే ఉంటుంది. అంటే మిక్స్డ్ కటింగ్ అనమాట. అందులో కొంచెం అందులో కొంచెం అలా గుర్తుంచుకున్నాను అనమాట. సో నాకు మెజర్మెంట్స్కి ఏది సెట్ అయితే అది కట్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే ఈ పై పార్ట్ ఉంది కదా, ఇక్కడైతే కుచ్చుల దగ్గర నుంచి కూడా కట్ చేస్తున్నానండి. సో ఇదైతే కలర్ అయితే ఏం షేడ్ అవ్వలేదండి. సో ఇది కూడా కట్ చేసేసి దీంట్లో అయితే హ్యాండ్స్ అయితే కట్ చేద్దాం అనుకుంటున్నాను.
టైలరింగ్ నేర్చుకోవాలనుకుంటే చాలా ఈజీ అండి. కాకపోతే ఏదైనా మనసు పెట్టి నేర్చుకోవాలండి. మనం కావాలని ఖచ్చితంగా నేర్చుకుంటే ఏ పనినైనా నేర్చుకోగలమండి. అది మనకు ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. అలాగే మనల్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉండాలండి. మనం ఏది చేసినా సరే ఏదో ఒక వంకలు పెడుతూ ఉంటే మనం ఇంకో పని అయితే చేయలేమండి. సో ఇదైతే గుర్తుంచుకోండి. మనం ఏదైనా నేర్చుకునేటప్పుడు మనకి ఎంకరేజ్మెంట్గా మాట్లాడే వాళ్ళతోనే అది డిస్కస్ చేయండి. ఇప్పుడు హ్యాండ్ బార్ ఎంత తీసుకుంటామో పైనుంచి కూడా ఒక 2.5 ఇంచెస్ డౌన్ అయితే తీసుకోండి. ఇప్పుడైతే 2.5 ఇంచెస్ డౌన్ తీసుకోవడం వల్ల మీకు హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. మీరు అప్పుడు డ్రెస్ వేసుకున్నా కూడా చాలా నీట్గా అయితే ఉంటుందండి. అలాగే ఇలా చూపిస్తున్నాను కదా, అలా క్రాస్గా కట్ చేసుకొని గీసుకోవాలండి. హ్యాండ్ లూజు, సంక లూజు, సంక డౌను, ఇంతే అండి చేతులు కటింగ్ అయితే. ఇలా అయితే నీట్గా కట్ చేసుకొని కింద ఏమైనా క్రాస్ ఉన్నా కూడా ఇక్కడ ఒకసారి కట్ చేసుకొని ఒకసారి మెజర్మెంట్ అయితే చూసుకోండి. ఇలా మనం మధ్యలో డాట్ అంటే ఇలా కట్ చేసుకోవడం వల్ల మనం జాయింట్ వేసేటప్పుడు మిడిల్ పార్ట్ అంటే షోల్డర్ జాయింట్ దగ్గర మనకి ఈజీగా ఉంటుందండి. అలాగే మనం డ్రెస్ ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే డొప్ప కట్ చేసామో హ్యాండ్స్కి కూడా ఇలాగే కట్ చేయాలండి. చాలామంది బ్లౌజెస్కి కట్ చేస్తారు కానీ డ్రెస్సెస్కి కట్ చేయరండి. సో డ్రెస్సెస్కి కూడా కట్ చేస్తేనే మనకి ముడత రాదండి, అంటే బుంగలాగా రాదు. మనం ఆ డ్రెస్ వేసుకున్నా సరే బ్లౌజ్ వేసుకున్నా సరే ఫ్రంట్ అనేది ముడత రాకుండా నీట్గా వస్తుంది. సో ఇదైతే నేను పైన కుచ్చులాగా పెట్టాలి అనేసి అయితే కొంచెం క్లాత్ అయితే కట్ చేశానండి. సో ఇది స్టిచ్ చేసేటప్పుడు చూపించుతాను. ఇలా హ్యాండ్కి చిన్న కుచ్చులాగా పెట్టాలనేసి అయితే కట్ చేశానండి. సో డ్రెస్ కటింగ్ అయితే అయిపోయిందండి. చాలా సింపుల్గా డ్రెస్ కటింగ్ అయితే అయిపోయింది కదా. సో ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూసేద్దామండి. ఫస్ట్ అయితే ఇలా హ్యాండ్స్ అయితే అంచు పట్టి మడిచి కుట్టుకోవాలండి. హ్యాండ్స్ ఇలా అంచు పట్టి మడిచి కుట్టేసుకుంటే హ్యాండ్స్ కుట్టే పని అయిపోతుంది. ఇదైతే తిరగల మరగల అనేది ఈజీగా తెలుస్తుంది కాబట్టి ఏమీ లేదండి, లేకపోతే ఒకసారి చూసి స్టిచ్ చేసుకోండి. నేనైతే పైన కుచ్చులాగా పెట్టాలని ఇంకో క్లాత్ కూడా తీసుకున్నాను కదా, సో దీనికి కూడా ఇలా మడిచి కుట్టేస్తున్నాను. ఏదైనా సరే మనం డ్రెస్కి డ్రెస్కి డిఫరెన్స్ పెట్టుకుంటా అండి. సో మనమే స్టిచ్ చేసుకుంటాం కాబట్టి కొంచెం మనకి మోడల్స్ వచ్చినట్లు ఉంటుంది, చూడడానికి కూడా కొంచెం డిఫరెంట్గా అయితే అనిపిస్తుందండి. సో ఇదైతే నేను కుచ్చు పెట్టానండి. సో దీనికైతే నేను మిడిల్ పార్ట్ కట్ చేయడం మర్చిపోయాను, అందుకనే ఇలా కట్ చేసేసి సో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా సన్నగా అయితే చిన్న కుర్చీ అయితే పెట్టేసుకున్నానండి. మామూలుగా బుట్ట చేతులు అంటే డైలీ వేర్కి అయితే కొంచెం నైట్ వేసుకున్నప్పుడు కొంచెం కంఫర్ట్గా అనిపించదండి కొంతమందికి. సో ఇలా ట్రై చేస్తే మన హ్యాండ్స్ నార్మల్ హ్యాండ్స్ లాగానే ఉంటాయి కాబట్టి ఏ బాధ ఉండదండి. ఇప్పుడు మిడిల్ పార్ట్ మనం కట్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి చూసి నేనైతే జాయింట్ వేస్తున్నాను, చూస్తున్నారు కదా. సో ఇలా కుచ్చులాగా అయితే పైన పెట్టానండి, చూడ్డానికి కొంచెం మోడల్ కూడా డిఫరెంట్గా ఉంటుందని. సో ఇలాగే ఇంకో హ్యాండ్ కూడా జాయింట్ వేసుకోవాలి. సో రెండు చేతులు జాయింట్ అయితే వేసానండి. ఇదైతే తిరగలా మరగలా ఉంది కాబట్టి చూస్తున్నారు కదా, ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా ఈజీగా అలా మడిచి పెట్టుకోవాలి. ఇప్పుడు మెడపట్టి కోసం ముందు సైడ్ మెడపట్టీకి నేనైతే ఇలా క్లాత్ అయితే రెడీ చేస్తున్నానండి. సో ఇప్పుడు మనం కట్ చేసుకున్న పీస్ ఉంది కదా, నెక్ పీసు. సో ఇదైతే ఒక విధంగా మెడపట్టి వేయొచ్చండి. మామూలుగా ఫీజింగ్ వేసి కూడా ఫీజింగ్ వేసే బకరం వేయాలి. ఇదైతే నైట్ డ్రెస్ కాబట్టి నేనైతే ఫీజింగ్ వేయడం లేదండి. కొంతమంది బకరం అని కూడా అంటారు. సో ఇలా ఈ క్లాత్ పెట్టేసుకొని మనం ఆ మెజర్మెంట్తో కట్ చేసుకొని ఇలా అంచు కూడా ఒక 2 ఇంచెస్ నుంచి కట్ చేసుకోవాలండి. దీన్ని కూడా ఇలా సన్నగా మడిచి కుట్టేసుకోవాలి.
సో మనం ఇవి కుట్టేటప్పుడు అండి క్లాత్ని సాగతీయొద్దండి. సాగతీస్తే ఏంటంటే మనకి ముడత వచ్చేస్తుంది. సో ఇలా సాగతీయకుండా క్లాత్ని మడిచి, సో ఇలా సన్నగా మడిచి అయితే కుట్టాలండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇప్పుడు ఈ మెడపట్టి అనేది మనం నెక్కి సెట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్కి ఇలా అయితే జాయింట్ వేసుకోవాలండి. క్లాత్ అనేది ఇది కాటన్ కాబట్టి నేను పిన్స్ పెట్టట్లేదండి. నార్మల్గా సిల్క్ వాటికైతే పిన్స్ ఏమైనా పెట్టుకొని కదలకుండా చూసుకొని కుట్టేసుకోవాలండి. స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళైతే ఇలా కుట్టేటప్పుడు కూడా పిన్స్ పెట్టుకొని కుట్టుకోండి, ఎందుకంటే ఇవి కదులుతూ ఉంటే సాగుతుంది. సో సాగకుండా నీట్గా చిన్నగా కుట్టుకోవాలండి. ఇప్పుడైతే క్లాత్ మీద ఇప్పుడు మెయిన్ పార్ట్ సైడు ఇలా మనం ఒక స్టిచ్ చేసుకుంటే అండి మనకి కుట్టేటప్పుడు ఏదైనా క్రాస్ వచ్చినా కూడా ఇక్కడైతే కవర్ అయిపోతుందండి. అదంతా స్టిచ్చింగ్ అనేది ఒకే లైన్లో వస్తుంది. ఇలా కటింగ్ అయితే చేసుకోవాలండి. రౌండ్ నెక్ అయినా ఏ నెక్ అయినా సరే ఇలా కటింగ్ చేసుకుంటే నెక్ క్రాస్ తిరుగుతుంది. సో చూస్తున్నారు కదా, ఇలా మడిచి ఇలా తీసుకుంటే కటింగ్ అనేది మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు క్లాత్ అనేది మనం ఇలా దాని మీద ఇలా కుట్టేసుకుంటే అయిపోతుందండి. ఇదైతే ఒక రకం అండి. ఇంకో రకంలో కూడా ఎలాగో బ్యాక్ నెక్ వేసేటప్పుడు వేసి చూపిస్తాను. సో ఇలా మనం కరెక్ట్గా ఇలా సరి చేసుకుంటూ వేయాలండి. సో నెక్ వేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు జిప్స్ వేయడం కోసం నేనైతే 3.5 ఇంచెస్ గ్యాప్ తీసుకున్నానండి. అంటే మనకి టోటల్గా 7 వస్తుందండి. రెండు జిప్స్కి గ్యాప్ అనేది 7 వస్తుంది. నేను నార్మల్గా జిప్స్ కింద నుంచి వేద్దాం అనుకున్నా, కాకపోతే స్టిచ్ చేసేటప్పుడు అలా వద్దు అనుకొని ఇలా అయితే కట్ చేశాను. సో ఇది నేను పొరపాటు అయితే చేశానండి. మనం ఇక్కడ కట్ చేసేటప్పుడే ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి, షోల్డర్కైనా సరే డ్రెస్ మెజర్మెంట్స్కైనా. సో నేను టాప్ అయిపోయింది అనుకున్నా, ఏమో వస్తే వచ్చింది లేదంటే లేదని అయితే స్టిచ్ చేశానండి. సో ఫైనల్లో వచ్చిందో రాలేదో తెలియాలి అంటే వీడియో అయితే చివరి వరకు చూడాల్సిందే.
ఎలా సెట్ చేశానో కూడా మీకు వీడియో చూస్తేనే అర్థమవుతుందండి. సో జిప్స్ అయితే ఇలా వేసానండి, నేను వీడియో తీయలేదు, అంటే క్లియర్గా అయితే వీడియో తీయలేదు. నేను నెక్స్ట్ వీడియోలో అయితే జిప్స్ ఎలా వేయాలి అనేది క్లారిటీగా అదొక వీడియో పెడతానండి. ఇక్కడైతే ఈ వీడియోలో జిప్స్ వేసేది క్లారిటీగా రాలేదు, సో అందుకనే నేను అది చూపించలేదు. సో ఇలా రెండు జిప్స్ వేసేసిన తర్వాత మనం కింద పార్ట్ ఏదైతే ఉందో అదైతే జాయింట్ వేసుకోవాలండి. నేనైతే పైన స్టిచ్ కూడా వేసాను. మీరు ఇలా వద్దు అనుకుంటే లోపల ఇంకో డబల్ స్టిచ్ చేసేసుకోండి. సో ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ చూస్తున్నారు కదా, నేను క్లాత్కి డైరెక్ట్గా బ్యాక్ పార్ట్ని అటాచ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు కదలకుండా పిన్స్ పెట్టుకోవాలండి. నార్మల్గా ఫస్ట్ నేర్చుకునే వాళ్ళైతే పిన్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకోండి, లేదంటే మెడ సాగిపోతుంది, అప్పుడు షోల్డర్స్ అనేవి జారిపోతాయి. సో ఇలా మనం స్టిచ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకొని ఇది కూడా బ్యాక్ పార్ట్ సైడ్ ఇలా ఒక స్టిచ్ చేసుకుంటే కదలదండి. సో ఈ కటింగ్స్ అయితే కట్ చేసుకోవాలండి, లేకపోతే మనకి నెక్ రౌండ్ షేప్ అనేది రాదు. సో ఇప్పుడు దీని మీద ఇలా రివర్స్లో కుట్టేసుకుంటే లోపల సైడ్కి అనేది స్టిచ్ వెళ్ళిపోతుంది, మనకి చూడడానికి పైన స్టిచ్ కనిపించదండి. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక 2 ఇంచెస్ ఉంచుకొని క్లాత్ కట్ చేసుకోవాలి. మనం ఫస్ట్ ఎలా అయితే వేసామో ఈ అంచు అనేది అయితే కుట్టేసుకోవాలండి. చూసారు కదా, నెక్ అనేది కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ వేసుకొని సో రెండు కూడా ఇలా కరెక్ట్గా పట్టుకొని బ్యాక్ నెక్ ఉంది కదా, ఇది మెడపట్టిని ఇలా రివర్స్లో స్టిచ్ చేసుకుంటే మనకి జాయింట్ అనేది బయటికి రాదండి. అలాగే జాయింట్ వేసిన కుట్టు అనేది నీట్గా ఉంటుంది. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సో ఇలా నీట్గా అయితే వస్తుందండి. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏది బ్యాక్ పార్ట్ ఏది హ్యాండ్స్ చూసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. సారీ ఇలా జాయింట్ అయితే వేసుకోవాలి. హ్యాండ్స్ మనం ఎప్పుడైనా సరే మిడిల్ పార్ట్ నుంచి ఫ్రంట్ సైడ్కి, అలాగే మిడిల్ పార్ట్ నుంచి బ్యాక్ సైడ్కి జాయింట్ వేసుకున్న తర్వాత రెండో కుట్టు అనేది మొత్తంగా కలిపి అయితే వేయాలండి. లేకపోతే హ్యాండ్ అనేది ఒక సైడ్కి గుంజుతూ ఉంటుంది, అంటే క్లాత్ మనకి ఒక సైడ్ లాగినట్లు ఉంటుంది మనకు ఆ బ్లౌజ్ వేసుకున్నప్పుడైనా డ్రెస్ వేసుకున్నప్పుడైనా. ఇలా స్టిచ్ చేయకపోతే క్లాత్ అనేది గుంజినట్లు ఉంటుంది. సో రెండు వేసినప్పుడు నేను చెప్పాను కదా, ఇక్కడ ఇలా వేయకుండా అనుకోకుండా ఇలా కట్ చేశానని, నాకైతే ఇలా క్రాస్ అయితే వచ్చిందండి. సో నేనైతే ఇలా ఫస్ట్ చివరన ఒక కుట్టు అయితే వేసాను.
మనకి ఎక్కడైతే క్రాస్ వచ్చిందో అక్కడ నుంచి కూడా ఒక స్టిచ్ చేశానండి. నడుం దగ్గర నుంచి అయితే సేమ్ వచ్చిందండి. నడుం దగ్గర అయితే ఆ గీత మీద కుట్టేసేసుకున్నాను. సో ఇప్పుడు వేసుకొని చూస్తే నేను పెట్టుకున్న ఖర్చు అయితే ఎక్స్ట్రా లేదండి, డ్రెస్ అయితే కరెక్ట్గానే వచ్చింది. ఎక్స్ట్రా ఖర్చు అయితే ఏమీ లేదు, అంతే. డ్రెస్ అయితే పాడైపోయింది, ఇంకా జిప్స్ అనవసరంగా ఇలా కట్ చేశాను అనుకున్నాను. కాకపోతే డ్రెస్ అయితే పాడవలేదండి, బాగానే వచ్చింది. కాకపోతే ఖర్చు లేదు. సో ఇది ఎలాగో నైట్ డ్రెస్ డైలీ వేర్కే కాబట్టి సో ఖర్చు లేకపోయినా ఇంకా పర్వాలేదు అనుకుని అయితే అనుకున్నాను. సో ఇలా నీట్గా అయితే కట్ చేసుకోవాలండి. నీట్గా కట్ చేసుకున్న తర్వాత మనం పైన అయితే క్రాస్ కట్ చేసాం కదా, సో కింద కూడా అండి ఇలా ఫోల్డ్ వేసుకొని కట్ చేసుకుంటే మనకి బ్యాక్ సైడ్ అయినా ఫ్రంట్ సైడ్ అయినా నీట్గా వస్తుందండి, క్రాస్ అనేది రాకుండా. సో చాలామందికి కట్స్ అనేవి ఇలా స్క్వేర్గా తీయడం రాదు, చూస్తున్నారు కదా, ఇలా నీట్గా అయితే వేయాలండి కట్స్. సో చూస్తున్నారు కదా, మనం ఈ క్లాత్ అనేది అటు side front part back part ఎటు తట్టు అనుకొని ఇలా స్టిచ్ అనేది పైకి వచ్చేలాగా ఇలా అయితే వేసి మనం స్టిచ్ చేసుకోవాలండి. మడత వేసుకోవాలి. మీరు కావాలంటే ఈ మడత అనేది చాలా సన్నగా కూడా వేసుకోవచ్చండి. మీరు ఎంత క్లాత్ ఎక్స్ట్రా ఉంచి కట్ చేశారో దాన్ని బట్టి వస్తుంది. సో ఇలా అయితే చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవడం వల్ల అండి డ్రెస్ షేప్ అయితే మనకి కరెక్ట్గా వస్తుంది. సో ఇలా టాప్ అయిపోయిన తర్వాత ఇలా ఒకసారి సంక కాడ నుంచి కూడా కట్స్ డౌన్ కాడ ఇలా ఒకసారి లాగాలండి, కొంచెం చిన్నగా లాగండి. సో ఇప్పుడైతే కింద సైడు క్రాస్ ఏమన్నా వచ్చినా కూడా ఒకసారి కట్ చేసుకోండి. సో కింద కూడా పట్టి వేసేసుకోవడమేనండి. సో ఇంతే అండి, చాలా సింపుల్గా టాప్ అయితే అయిపోతుందండి. నేను నైటీని అలాగే వేసేసుకుంటే నాకైతే కంఫర్ట్గా లేదు. సో ఇలా టాప్ కుట్టినాకైతే నాకు చాలా కంఫర్టబుల్గా అనిపించింది. ఇది డే టైంలో వేసుకున్నా నైటీ వేసుకున్నా అనే ఫీలింగ్ అయితే లేదండి. నేనైతే మెడ పని ఇంకా చేతి పని ఏం చేసేస్తానులే అని ఇలా స్టిచ్ చేసేసానండి. ఇంకా ఒక హాఫ్ ఇంచ్ వరకు వదిలేసి ఇలా స్టిచ్ చేసుకుంటే మనం చేతి పని చేయాల్సిన అవసరం లేదండి. సో చూస్తున్నారు కదా, టాప్ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇలా నా పాత నైటీతో ఇలా టాప్ అయితే స్టిచ్ చేసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.